నరకు గిరిచిన భాషలో రామాయణం అలాగే మహాభారతం పాట రూపంలో రియలిటీగా ఎలా పాడుతుంది చూడండి అలాగే రియాలిటీ మ్యూజిక్ ఎలా పాడుతుంది చూడండి ఈ పాట విన తర్వాత జై శ్రీరామాన్ని కామెంట్ చేయండి जारियो, तार्णका ओ सुरो मारी, जिवो दुनू बांगी सित्या भिवा एले प्रोशो रा मोद्रू के मातु लो सिजो पो न पीले ना लागे पापा।